హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SHTeluguTalks. AP ప్రజలకు డబల్ శుభవార్త. LPG గ్యాస్లో కీలక మార్పులు, దివ్యాంగులకు ఉచిత బస్సు ప్లస్ 50% అనేది సబ్సిడీ. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న రెండు అత్యంత కీలక నిర్ణయాల గురించి పూర్తిగా స్పష్టంగా సమాచారం అయితే మీకు తెలియజేస్తాను. ఈ వీడియో ప్రతి గ్యాస్ వినియోగదారుడికి, ప్రతి దివ్యాంగ కుటుంబానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు అయితే చూడండి. LPG గ్యాస్ సిలిండర్లో కీలక మార్పులు. మొదటిగా LPG ధరలపై తాజా పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. గ్యాస్ ధరలు పెరిగిన కారణంగా పేద అండ్ మధ్యతరగతి కుటుంబాలపై భారం, దీనిని తగ్గించేందుకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. రెండవది సబ్సిడీ విధానంలో మార్పులు. సబ్సిడీ నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే ఆధార్ ప్లస్ బ్యాంక్ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. లింక్ లేని వారికి సబ్సిడీ ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మూడవది ఎవరికి ఎక్కువ లాభం ఉంటుందో తెలుసుకుందాం. మహిళల పేరుపై గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి, తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు, తక్కువ ఆదాయ వర్గాల వరకు. నాలుగవది కొత్త గ్యాస్ కనెక్షన్పై అప్డేట్. అర్హులైన పేద కుటుంబాలకు తక్కువ ఖర్చుతో కనెక్షన్, మహిళలకు ప్రాధాన్యం. ఐదవది LPG వినియోగదారులు తప్పక చేయాల్సిన పనులు ఏంటో తెలుసుకుందాం. ఆధార్ సీడింగ్, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో చూడడం, గ్యాస్ ఏజెన్సీల వివరాలు అప్డేట్ చేసుకోవడం. ఇవి చేయకపోతే సబ్సిడీ అనేది నిలిచిపోయే ప్రమాదం అయితే ఉంది. రెండవది ఏంటో తెలుసుకుందాం. దివ్యాంగులకైతే పెద్ద శుభవార్త. మొదటిగా ఉచిత లేదా రాయితీ బస్సు ప్రయాణం. దివ్యాంగులకు ప్రభుత్వ బస్సుల్లో ఉచిత లేదా 50% రాయితీ ప్రయాణ సౌకర్యం అయితే కల్పించింది. రెండవది 50% సబ్సిడీ. ఇది ఎక్కడ వర్తిస్తుందో తెలుసుకుందాం. ప్రయాణ సౌకర్యాలలో, పరికరాలు కొనుగోలులో, జీవనోపాధి అవసరాలలో అయితే ఉంటుంది. మూడవది స్థానిక సంస్థల్లో నామినేషన్. దివ్యాంగులకు మున్సిపాలిటీ లేదా స్థానిక సంస్థల్లో నామినేట్ చేస్తామని అయితే హామీ అయితే ఇచ్చారు. పాలనలో భాగస్వామ్యం కల్పించే నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. నాలుగవది త్రీ వీలర్స్ అండ్ లోన్లు. దివ్యాంగులకు త్రీ వీలర్స్ అందజేత స్వయం ఉపాధి కోసం ప్రత్యేక లోన్లు మంజూరు చేసింది. ఉపాధి, స్వతంత్ర జీవనం, ఆర్థిక భద్రత లక్ష్యంగా పేర్కొంది. ఐదవది మంత్రి ప్రకటన. ఈ హామీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున డోలా వీరాంజనేయ స్వామి గారు అధికారంగా ప్రకటించారు. ప్రభుత్వం గుర్తించిన దివ్యాంగ సర్టిఫికేట్లు ఉన్నవారు, రాష్ట్రంలో నివసించేవారు, అవసరమైన డాక్యుమెంట్స్ ఉన్నవారు వీళ్ళు మాత్రమే అర్హులవుతారు. ఈరోజు మనం చూసిన ఈ రెండు నిర్ణయాలు ప్రజల జీవన ఖర్చు తగ్గించేవి, అలాగే దివ్యాంగులకు గౌరవమైన జీవితం కల్పించేవి. ఈ సమాచారం కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి తాజా ఏపీ ప్రభుత్వ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.